Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు మన కిచెన్లో అన్ని రకాల టిఫిన్స్లకి సెట్ అయ్యే విధంగా పల్లీ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి నాలుగు నిమిషాల పాటు టైం పడుతుందండి, మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు. పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు పుట్నాల పప్పు వేసుకుందాము. మీరు కావాలంటే పుట్నాల పప్పు లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. పుట్నాల పప్పు ఒకసారి అలా కలిపేసుకోవాలి అంతే. ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని, ఆనియన్ వేయడం వల్ల పుట్నాల పప్పు అంతగా ఏం వేగదండి. తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టుగా నాలుగు పచ్చిమిర్చి తుంపి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా తెల్ల తెల్లగా చిట్టుపట్లాడేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి వీటన్నిటిని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేడికి చింతపండు మగ్గిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి చివరగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. వేయించుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. మరి ఎక్కువగా వేయించారంటే పుట్నాల పప్పు కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకుందాము. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి పల్లీల్ని మనం వేయించి పెట్టుకున్న పల్లీల్ని అన్నీ వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిన్న టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేసుకున్న మిక్సీ జార్లోనే మరి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని, మనకు పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం పల్చగా వేసుకోవచ్చు. మిక్సీ తిప్పుకొని ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతోటి కలుపుకుందాము. మీరు మరీ పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు వేసుకొని అలాగే రెండు ఎండుమిర్చి కూడా తుంపి వేసుకుందాము. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని పోపుని ఫ్రై చేసుకుందాం. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి పోపుని కలిపేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ దేంట్లోకైనా సరే ఈ చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.